హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. జిల్లా కోర్టులో కొత్త నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దీనికి అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ యొక్క సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం ఉన్నటువంటి వీడియోలు మరి మీకోసం మరిన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనకు ఎలాంటి పరీక్ష కానీ ఎలాంటి ఫీజు కానీ రెండు లేవండి. సో అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తి సమాచారం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ తెలంగాణలో జిల్లా కోర్టు కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇందులో మనకు office assistant any degree qualification మీద మనకు శాలరీ ఇరవై వేలు అయితే ఉంటుంది. అలాగే ప్యూను అటెండర్ పోస్టుకు సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, పద్నాలుగు వేల జీతం ఉంటుంది. సో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. సో తెలంగాణలోని జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ నుండి కాంట్రాక్ట్ పద్ధతి అండి ఇది. సో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేయడానికి సంబంధించి సెవెంత్ మరియు టెన్త్ ఏదైనా డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థుల కోసం అధికారికంగా మరి ఆఫీస్ అసిస్టెంట్, క్లర్క్ అండ్ అలాగే ఆఫీసు ప్యూన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. మళ్ళొకసారి చూసుకోండి, వయసు గురించి చాలామంది కామెంట్ అడుగుతారు. పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. పరీక్ష ఫీజు లేకుండా, పరీక్ష కానీ ఫీజు లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగా సెలెక్షన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. సొంత జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కోర్టులో పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలు మరి తెలంగాణలోని కరీంనగర్ జిల్లా కోర్టు నుండి విడుదల కావడం జరిగింది. ఉద్యోగ ప్రకటన పూర్తి వివరాలు మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. మరి పోస్టుల వారీగా అర్హతలు చూసినట్లయితే మనకు ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి ఏదైనా డిగ్రీ అర్హత కలిగి ఉండాలి. మరి కంప్యూటర్ ఆపరేటింగ్ పరిజ్ఞానం, మీకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా సరిపోతుందండి. అయితే కొంత టైపింగ్ స్పీడు, అలాగే ఫైల్ ప్రాసెసింగ్, మెయింటెనెన్స్ స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళు అర్హులు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ప్యూను ప్యూను అండ్ అటెండర్కి సంబంధించి చూడండి, ఇక్కడ seventh to tenth class pass అయి ఉండాలి. సో ఇక్కడ అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో అందులో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మీకు ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అక్కడ మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. ఇక మనం చూసాము. అయితే ఇక్కడ వయస్సు మరియు జీతం వివరాలు ఒకసారి చూసినట్లయితే వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోసడలింపు అనేది ఉంటుందన్నమాట. ఎవరెవరికి సార్ అంటే కనుక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మరి ఐదు సంవత్సరాల వయో సడలింపు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వికలాంగులు ఎవరైనా మరి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక పది సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. జీతం వివరాలకు వస్తే ఇక ఇంత ముందుకే మనం చూసాం, పద్నాలుగు వేలు మరియు ఇరవై వేల జీతం అయితే ఇక్కడ ఉంటుంది. ఎటువంటి అలవెన్సులు ఏమీ ఉండవండి. అయితే ఎంపిక విధానం ఏ విధంగా చేస్తారంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో మంచి మార్కులు కలిగినటువంటి అభ్యర్థులను ఎంపిక చేసి డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఎటువంటి రాత పరీక్ష అనేది లేదు అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఖాళీల సంఖ్య ముఖ్యమైనటువంటి తేదీలు చూడండి. ఇక్కడ ఖాళీల సంఖ్య చూసినట్లయితే మనకు ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్ పోస్టులు అయితే రెండు పోస్టులు ఉండడం జరిగింది. ప్యూన్ ఒక రెండు పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు చేసుకునేవారు ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి సెప్టెంబర్ తొమ్మిది లోపు మరి దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ తిరస్కరించడం జరుగుతుందని క్లియర్గా పేర్కొన్నారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి సూచనలు కొన్ని చేశారనమాట. అభ్యర్థులు అప్లికేషన్లో పొందుపరిచినటువంటి వివరాలను మాత్రమే పరిగణించి మరి సెలక్షన్ చేస్తారు. ఎటువంటి టీఏ కానీ డిఏ కానీ ఉండదు, సొంత ఖర్చులు పెట్టుకోవాలి. ఒక అభ్యర్థి రెండు రకాల పోస్టులకు అప్లై అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే రెండు అప్లికేషన్స్ వేరువేరుగా పెట్టుకోవాలను. ఆఖరి తేదీ తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ అంగీకరించబడవు. అలాగే అప్లికేషన్స్లో మరి పూర్తి సమాచారం లేకుండా ఉన్నచో అవి కూడా అంగీకరించబడవు. ఎంపికైనటువంటి అభ్యర్థికి మాత్రమే సమాచారం మరి ఇవ్వడం జరుగుతుంది. పూర్తి నోటిఫికేషన్ చూసి దరఖాస్తు చేసుకోగలరు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? జిల్లా కోర్టు అధికారిక వెబ్సైట్ నందు నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అనేది డౌన్లోడ్ చేసుకొని దరఖాస్తులు మరి చేసుకోవాలి. అట్లయితే ఈ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తానండి. సో అక్కడ మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. ఇక్కడ చూడండి మనకు నోటిఫికేషన్ అనేది, సో అఫీషియల్ నోటిఫికేషన్, ఇందులో పోస్టుల వివరాలు, మనకు శాలరీ ఎంత అనేది పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట, ఓకేనా. సో ఇది మనకు టెలిగ్రామ్ గ్రూప్లో నేనైతే పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి తీసుకోండి. అలాగే ఇక్కడ చూడండి, application for the post of, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, సో ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో పూర్తి వివరాలకు నేను ఆ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you very much.